ఏ పని చేసినా ఆ పని టక్కన చేసి మళ్ళీ స్టీరింగ్ ఫోకస్లోనే ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, Mohan Drive Zone స్వాగతం. చాలామంది కామెంట్ చేశారు, అంటే గేర్ మార్చినప్పుడు స్టీరింగ్ పక్కకి వెళ్ళిపోతుందని కామెంట్ చేశారు. అది ప్రతి లెర్నర్కి అది కష్టంగానే ఉంటుంది. గేర్ మార్చినప్పుడు లెఫ్ట్ హ్యాండ్ బిజీ అయిపోతే రైట్ హ్యాండ్తో కొద్దిసేపు కరెక్ట్గా పట్టుకోలేరు, స్టీరింగ్ పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. సేమ్ టైం ఎవరు ఎదురుకొచ్చినా చాలా ప్రాబ్లంగా ఉంటుంది. వాళ్ళు పెట్టిన కామెంట్కి వాళ్ళకి ప్రాబ్లం ఏంటో నాకు చాలా బాగా అర్థమైంది కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను లాస్ట్ వీడియోస్లో స్టీరింగ్ ఎలా పట్టుకోవాలి, ఎలా తిప్పాలని చెప్పాను. కానీ గేర్స్ మార్చినప్పుడు స్టీరింగ్ మిస్ప్లేస్ అవుతూ ఉంటుంది. సో అది మనం ఓవర్కమ్ చేసుకోవాలంటే ఎలా, మనం ఏ విధంగా మనం ప్రాక్టీస్ చేయాలి, ఏ విధంగా పట్టుకోవాలి, తర్వాత సింగిల్ హ్యాండ్ ప్రాక్టీస్ ఏ విధంగా మొదలు పెట్టాలి. ఒకవేళ మీకు ఫ్రీ డ్రైవింగ్ వచ్చేసినప్పటికి కూడా గేర్ మార్చినప్పుడు స్టీరింగ్ పక్కకి వెళ్ళిపోతుంది అనుకోండి. సో మీకు రైట్ హ్యాండ్ సెన్సేషన్ డెవలప్ అవ్వాలంటే ఏ విధంగా మీరు ప్రాక్టీస్ చేయాలో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. తర్వాత మీకు లాస్ట్ వీడియోస్లో ఆల్రెడీ చెప్పాను, స్టీరింగ్ మీద మన హ్యాండ్స్ ఏ ప్లేస్లో ఉండాలని చెప్పాను కదా, సేమ్ అలాగే పట్టుకోవాలి, ఇలా పట్టుకోవాలి మీరు. ఓకే, ఇలా పట్టుకోవాలి. తర్వాత మీ లెఫ్ట్ హ్యాండ్ బిజీ అవుతుంటుంది, మళ్ళీ ఇక్కడ పెట్టుకుంటారు, మళ్ళీ బిజీ అవుతుంటుంది, ఇక్కడ పెట్టుకుంటూ ఉంటారు. ఓకే, కానీ రైట్ హ్యాండ్ పర్మనెంట్గా ఇక్కడే ఉంటుంది, ఇదే ప్లేస్లో ఉంటుంది. చాలా సీరియస్గా వినండి. ఇక్కడ ఉందంటే మీరు ఖచ్చితంగా సింగిల్ హ్యాండ్తో పూర్తిగా హ్యాండిల్ చేయలేరు. ఎక్కడున్నా సరే అవ్వదు, ఇక్కడే ఉండాలి, ఈ ప్లేస్లోనే ఉండాలి. అప్పుడు మీరు ఈజీగా తిప్పగలరు, ఇలా తిప్పగలరు. ఓకే, ఈ గ్రిప్ చాలా ఇంపార్టెంట్. బండి మూమెంట్ చేస్తూ మీకు ఏ విధంగా చేయాలనేది మీకు చెప్తాను. ఈ వీడియోలో నేను స్టీరింగ్ ఎందుకు మిస్ అవుతుంది గేర్ మార్చినప్పుడు చెప్తాను. తర్వాత మిస్ కాకుండా ఉండాలంటే మీరు ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి, తర్వాత సింగిల్ హ్యాండ్ ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి, ఇవి ఈ మూడు చెప్తాను. ఓకే, ఇప్పుడు నేను మూవ్ చేస్తున్నాను. రైట్ సైడ్ వెహికల్స్ ఏం లేవు. ఇప్పుడు నేను స్ట్రైట్ రోడ్లో ఉన్నాను కాబట్టి స్ట్రైట్ రోడ్లో స్టీరింగ్ని ఎటు తిప్పక్కర్లేదు కాబట్టి ఇలాంటప్పుడు ఒకవేళ మనం గేర్ మార్చాలన్నా సరే ఇలా గేర్ మార్చుకోవచ్చు. సో బండి మిస్ ప్లేస్ అవ్వదు. ఎప్పుడైతే మనకు స్టీరింగ్ పని ఉంటుందో, స్టీరింగ్ అడ్జస్ట్ చేసే పని ఉంటుందో అప్పుడు గేర్ పని పెట్టుకోకండి. సింపుల్ సింపుల్ థింగ్. మీరు వెళ్తునేటప్పుడు స్టీరింగ్ మేనేజ్ చేయాలి, స్టీరింగ్ ఇక్కడ కంపల్సరీ తిప్పాలి, వాళ్ళు అడ్డం వస్తున్నారు లేదంటే టర్నింగ్ వచ్చింది అనేటప్పుడు దీని పని పెట్టుకోవద్దు. రెండు హ్యాండ్స్ బిజీగానే పట్టుకోండి, ఎందుకంటే క్లియర్గా స్టీరింగ్ తిప్పాలి కాబట్టి. అప్పుడు మీరు గేర్ మార్చొద్దు. ఎప్పుడైతే స్ట్రైట్ రోడ్ వస్తుందో, స్ట్రైట్గా ఓకే ఇక్కడ స్ట్రైట్గా వస్తుంది, స్టీరింగ్ పని ఎక్కువ మేనేజ్ చేయక్కర్లేదు అనేటప్పుడు గేర్ ఇంక్రీజ్ చేసుకోండి. కొద్ది రోజులు ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి, సింగిల్ హ్యాండ్తో ఇంప్రూవ్ చేసుకోవడానికి కొన్ని రోజులు నేర్చుకున్న తర్వాత మీరు అంటే ఒక 1 month 2 months అయిన తర్వాత మీ బండి తీస్తూ ఉండేటప్పుడు కూడా మీ వెహికల్ ఇంకా డెవలప్ అవ్వట్లేదంటే బయటికి ఎలా వెళ్తున్నారు, కొంత దూరం అలా వెళ్తున్నారు, మీరు మామూలుగా ప్రాక్టీస్ చేసుకుంటున్నారు, సెకండ్ గేర్ వేసాను. సో మీరు ఫస్ట్ ఏంటంటే బండి మిస్ అవ్వకుండా, మీరు గేర్ మార్చినప్పుడు బండి మిస్ అవ్వకుండా ఉండాలంటే అక్కడ మీరు గేర్ మార్చినప్పుడు స్టీరింగ్ పని మీకు ఉండకూడదు, అప్పుడే మీరు గేర్ మార్చుకోవాలి. First point. Second point, మీరేంటంటే మీరు వెహికల్ డ్రైవ్ చేస్తున్నప్పుడు మీకు సింగిల్ హ్యాండ్ అలవాటు అవ్వాలంటే బండి స్ట్రైట్ రోడ్లో వెళ్తున్నప్పుడు ఎవరు డిస్టర్బ్ లేనప్పుడు మీ లెఫ్ట్ హ్యాండ్ అనేది గేర్ రాడ్ మీద పెట్టండి కొన్ని నిమిషాలు, అంటే టర్నింగ్ వచ్చినంత వరకు, లేదంటే ఏ డిస్టర్బ్ రావట్లేదంటే ఓన్లీ రైట్ హ్యాండ్తోనే ఇలా ఇలా కొంచెం కొంచెంగా ఇలా తిప్పుకుంటూ ఉండండి. ఇలా రైట్ హ్యాండ్తోనే మీరు తిప్పడం వల్ల ఏంటంటే మీకు సింగిల్ హ్యాండ్ త్వరగా అలవాటు అయ్యే ఛాన్స్ ఉంది. ఈ విధంగా చూడండి, నా ముందు ఎవరు స్ట్రైట్ రోడ్డు ఇంకా ఏ మేనేజ్ చేయడానికి ఏం లేదు. సో అలాంటప్పుడు మీరు సింగిల్ హ్యాండ్తోనే ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉండొచ్చు అనమాట. ఈ విధంగా. ఒకవేళ టర్నింగ్ వచ్చిందనుకోండి, ఎవరైనా అకస్మాత్తుగా వచ్చారంటే ఇలా పట్టుకోవాలి, ఎందుకంటే సింగిల్ హ్యాండ్తో మీరు తిప్పలేరు కాబట్టి ఈ విధంగా పట్టుకోవాలి. సపోజ్ ఇప్పుడు నేను కొన్ని టర్నింగ్స్ తీసి చెప్తాను. ఓకే, ఇప్పుడు నేను లెఫ్ట్ హ్యాండ్ తీసుకుంటున్నాను. ఎదురుగా వెహికల్స్ వస్తున్నా ఓవర్టేక్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, నేను లెఫ్ట్ హ్యాండ్ తీసుకుంటున్నాను. ఇలాంటి దగ్గర గేర్ మార్చుకొని ఇలా ఇలా కన్ఫ్యూజ్ అయిపోయి తిప్పలేకపోవడం చేయకూడదు. ఓకే, ఈ టర్న్ కాబట్టి క్లియర్గా మనము స్టీరింగ్ మీద ఫోకస్ చేయాలి. గేర్ మార్చుకోవడం కానీ గేర్ డౌన్ చేయడం కానీ చేయకూడదు. అలాగైతే అక్కడ ఆపేసి గేర్ డౌన్ చేసుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే కరెక్ట్ రోడ్డు మీద వెహికల్ ఉండడం చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా చూడండి, ఇప్పుడు నేను ఇప్పుడు ఇలాంటి రోడ్స్లో ఇలాగ దీన్ని ఇలాగ అనకూడదు, ఎందుకంటే స్టీరింగ్ తిప్పాల్సి వస్తుంది చూసారా, ఎందుకంటే ఈ రోడ్ స్ట్రైట్గా లేదు. ఇలాంటి దగ్గర గేర్ ఇంక్రీజ్ చేయడము చేస్తే మీరు డిస్టర్బ్ అయిపోతారు అనమాట, డిస్టర్బ్ అయిపోతారు కాబట్టి అలా చేయకూడదు. ఇప్పుడు నేను లెఫ్ట్ హ్యాండ్ తీసుకుంటున్నాను. ఇలాంటప్పుడు స్టీరింగ్ పని ఉండేటప్పుడు స్టీరింగ్ మీద దృష్టి పెట్టండి. ఓకే, గేర్ రాడ్ మీద దృష్టి పెట్టద్దు. గేర్ రాడ్ మీద దృష్టి పెడితే అక్కడ కరెక్ట్గా స్టీరింగ్ సింగిల్ హ్యాండ్తో తిప్పలేరు కాబట్టి ఓన్లీ స్టీరింగ్ మీద దృష్టి పెట్టండి. ఈ విధంగా మీకు స్ట్రైట్ రోడ్లో మీరు ఇంకా ఈ విధంగా స్ట్రైట్ రోడ్లో ఈ విధంగా మీరు ఓన్లీ రైట్ హ్యాండ్తోనే డ్రైవ్ చేస్తూ ఉండండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ తీసుకుంటున్నాను కాబట్టి ఇలా పట్టుకున్నాను. సింగిల్ హ్యాండ్ని ఈ విధంగా మీరు అలవాటు చేసుకోవచ్చు. ఇలా స్ట్రైట్ చేస్తున్నాను, స్ట్రైట్ చేశాను. చిన్న రోడ్ కాబట్టి కరెక్ట్గా రెండు హ్యాండ్స్ పట్టుకోవాల్సిందే, సింగిల్ హ్యాండ్తో ప్రాక్టీస్ చేయకూడదు ఇలాంటి దగ్గర, ఎందుకంటే లెఫ్ట్ రైట్ ఏం పెద్ద రోడ్ లేదు, చిన్న రోడ్ ఇది. ఈ విధంగా ఇప్పుడు లెఫ్ట్ ఇండికేటర్ ఆన్ చేస్తున్నాను. బ్లైండ్ టర్న్ కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇవన్నీ బోత్ హ్యాండ్స్ వాడాల్సిందే, రెండు హ్యాండ్స్తో ప్రాపర్గా తిప్పాలి స్టీరింగ్, ఇలా తిప్పాలి. మళ్ళీ రైట్కి, మళ్ళీ రైట్ తిప్పుతున్నాను, ఇంకా రైట్ తిప్పుతున్నాను, ఇంకా రైట్ తిప్పుతున్నాను, ఈ విధంగా. ఓకే, ఓకే, ఇప్పుడు రైట్ టర్న్ తీసుకుంటున్నాను. ఇప్పుడు రైట్ తిప్పుతున్నాను. రైట్ తిప్పేటప్పుడు చూసుకోవాలి, ఎందుకంటే వెహికల్స్ వస్తున్నాయి. ఇవన్నీ రెండు హ్యాండ్స్తోనే చేయాలి, ఎందుకంటే సింగిల్ హ్యాండ్ వాడకూడదు. ఓకే, ఇప్పుడు రైట్ తిప్పుతున్నాను, ఇంకొంచెం ఇంకొంచెం. ఇప్పుడు సెకండ్ గేర్ వేసాను. నాకు ప్రాక్టీస్ కాబట్టి టర్నింగ్లో కూడా సెకండ్ గేర్ వేసాను. కానీ ఈ విధంగా ఇప్పుడు నేను స్ట్రైట్గా వెళ్తున్నాను కాబట్టి సింగిల్ హ్యాండ్తో స్టీరింగ్ తిప్పడానికి ట్రై చేస్తున్నాను. మనం అలవాటు చేసుకోవాలంటే ఇలాగే చేయాలి. స్ట్రైట్ రోడ్లోనే మనము చిన్న చిన్నగా సింగిల్ హ్యాండ్తో పట్టుకొని మేనేజ్ చేసుకోవడం నేర్చుకోవాలి. నేర్చుకుంటే గేర్ మార్చినప్పుడు కూడా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు ఉంటే మనం చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ ఆపుతున్నాను. ఓకే, సో ఇప్పుడు మీరు ఎప్పుడైనా గేర్ మార్చాలంటే స్టీరింగ్ పని లేనప్పుడు మాత్రమే గేర్ మార్చుకోండి. సో అలాంటప్పుడు మీరు డిస్టర్బ్ అవ్వరు. కొద్ది రోజులు అలా ట్రై చేస్తారు. ఓకే, ఇక్కడ స్ట్రైట్కి వెళ్తున్నాను, ఇక్కడ పర్వాలేదు, స్టీరింగ్ పని చేయక్కర్లేదు కాబట్టి స్టీరింగ్ ఇలా పట్టుకుంటారు, గేర్ మార్చేస్తారు, మళ్ళీ స్టీరింగ్ దృష్టిలోకి వచ్చేస్తారు. స్టీరింగ్ ఫోకస్ ఎక్కువ ఉండాలి కాబట్టి వెహికల్ రోడ్డు మీద సవ్యంగా ఉండాలంటే స్టీరింగ్ ఫోకస్లోనే ఉండాలి. ఓకే, ఏ పని చేసినా ఆ పని టక్కన చేసి మళ్ళీ స్టీరింగ్ ఫోకస్లోనే ఉండాలి. కాబట్టి ఆ విధంగా మీరు ప్రాక్టీస్ చేయండి. తర్వాత మీకు స్టీరింగ్ ప్రాక్టీస్, అదే సింగిల్ హ్యాండ్ స్టీరింగ్ ప్రాక్టీస్ అవ్వాలంటే ఖచ్చితంగా సింగిల్ హ్యాండ్తో మీరు నెమ్మదిగా ట్రై చేస్తూ ఉండాలి. అలాగని డ్రైవింగ్ ప్రాక్టీస్లో అలా చేయకండి. కొంచెం వచ్చిన తర్వాత మీరు ఒక 2-3 మంత్స్ తర్వాత సింగిల్ హ్యాండ్ ప్రాక్టీస్ చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీకు ఏమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, నేను ఇలాగే వీడియో చేస్తూ ఉంటాను. Thank you so much.